నీట్ పరీక్ష అవకతవకలపై దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. బాధ్యత గల సంస్థగా ఎన్టీఏ పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని, తప్పు జరిగితే ఒప్పుకొని వెంటనే సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించింది ధర్మాసనం. ఇక నీట్ పరీక్షలో ఏమాత్రం నిర్లక్ష్యం జరగదని, పిల్లలు పరీక్షలకు చేసిన కఠోర శ్రమను వృధా చేయొద్దని, పరీక్షను నిర్వహించే సంస్థగా ఎన్టీఏ పారదర్శకంగా వ్యవహరించిన అవసరం ఉందని పేర్కొంది ధర్మాసనం. అలాగే విద్యార్థుల ఫిర్యాదుల్ని నిర్లక్ష్యం చేయొద్దని, ఏదైనా తప్పిదముంటే వెంటనే సరిచేయాలని చెప్పింది కోర్టు. ఇక నీట్ పరీక్ష వ్యవహారంలో zero point zero zero one శాతం నిర్లక్ష్యం వహించినా దాన్ని పూర్తిగా పరిష్కరించాలని ఎన్డీఏకు సుప్రీం బెంచ్ సూచించింది. ఈ క్రమంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీతో పాటు కేంద్రానికి మరోసారి నోటీసులు జారీ చేస్తూ విచారణను జూలై ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. మరోవైపు నీట్ వ్యవహారంలో ఫిజిక్స్ వాలా విద్యా సంస్థ వ్యవస్థాపకుడు అలక్ పాండే వేసిన పిటిషన్ పైన జూన్ పదమూడవ తేదీన విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కౌన్సిలింగ్పై స్టే విధించేందుకు నిరాకరించింది. అయితే ఆ పిటిషన్ను విచారణకు స్వీకరిస్తూ కేంద్రం ఎన్టీఏలకు నోటీసులు జారీ చేసింది. ఈ పిటిషన్ తదుపరి విచారణను జూలై ఎనిమిదవ తేదీకే వాయిదా వేసింది కోర్టు.